కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రాఘవేంద్ర కాలనీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించి పూర్తిగా గుడిసె దగ్ధమైంది. మహేశ్వరి, శ్రీనివాసులు కూలీ పనులు చేస్తూ వారికి ఉన్న ముగ్గురు పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తున్నారు. వీరిలో ఒక కుమారుడు ఎంబీఏ చదువుతూ ఉండటంతో ఉద్యోగం కోసం తిరుపతిలో కోర్సులో చేర్పించాలని తల్లిదండ్రులు 5 లక్షలు రూపాయలు అప్పుగా తీసుకుని వచ్చి ఇంట్లో కూడబెట్టారు. అయితే ప్రమాదవశాత్తు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించడంతో గుడిసె ఇల్లు పూర్తిగా దగ్ధం కావడంతో ఇంట్లో ఉన్న డబ్బు, బంగారు, ఇంటి సామాగ్రి మొత్తం కాలి బూడిదైంది. దీంతో ఆ కుటుంబం మొత్తం ఒక్కసారిగా రోడ్డున పడింది. ఈ ప్రమాదంతో దాదాపు 15 లక్షలకు పైగా ఆస్తి నష్టం జరిగినట్లు కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
పోయినాయి, 5 లక్షల డబ్బులు పోయినాయి, 10 తులాలు బంగారు పోయినాయి. బట్టలు కట్టుకున్న బట్టలతో మేము బయట నిలబడినాం సార్. ప్రభుత్వం ఏదో ఒకటి ఇప్పటికైనా మా బాధ విని, మా మొర విని, మా పిల్లలకి కానీ మాకు కానీ సాయం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్. మా ఏమిరా బాగుండదు జీవితమే, రోడ్డు మీద నిలబడినాక ఇంకేం బాగుండదు. పిల్లల సర్టిఫికెట్లు, పత్రాలు, ఇంటి పత్రాలు, కష్టం కూలి నాలు చేసుకొచ్చుకుని తిని డబ్బులు పెట్టిన డబ్బులు 5 లక్షల పిల్లల ఫీజులు కానీ తెచ్చి పెట్టింటుంది సార్. మొత్తం కాలిపోయింది, 10 తులాలు బంగారు కాలిపోయింది.